Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. మనోహరి అంజలిని టచ్ చేయగానే ఒక్కసారిగా తనకి బాగా దగ్గర వ్యక్తిలాగా, కన్న తల్లి కాబట్టి ఆ ప్రేమ అనేది, ఆ టచ్ ఫీల్ అనేది తెలుస్తూ ఉంటుంది మనోహరికి. అలా మనోహరి అంజుని చూస్తూ పాపం అంజుని తలపై చేయి వేసి నిమురుతూ ఉంటుంది. ఒకవేళ దుర్గా ఇంతే ఉంటుంది కదా, దుర్గని ముట్టుకున్నప్పుడు నాకు ఎలాంటి ఫీలింగ్ అయితే కలిగిందో ఈ అంజుని ముట్టుకుంటే కూడా నాకు అలాంటి ఫీల్ ఎందుకు కలుగుతుంది అని ఆశ్చర్యపోతూ ఉంటుంది మనోహరి. అదంతా దూరం నుంచి చూస్తూ ఉంటుంది అరుంధతి అండ్ చిత్రగుప్త. వెంటనే అంజు పాపం మనోహరిని హక్ చేసుకుంటుంది. మనోహరి ఒక్కసారిగా షాక్ అయిపోతూ అలా ఇంకా అంజు వైపు చూస్తూ ప్రేమగా అంజుని హక్ చేసుకుంటుంది మనోహరి. ఆంటీ, మిమ్మల్ని చూస్తుంటే ఏదో బాధగా అనిపిస్తున్నారు, అందుకే బాధలో ఉన్నప్పుడు ఓదార్పుగా మనుషుల్ని హక్ చేసుకుంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారని మమ్మీ చెప్పింది, అందుకే మిమ్మల్ని హక్ చేసుకున్నాను. రండి ఆంటీ, మీరేమీ బాధపడద్దు, రండి రండి అని చెప్పి ఇంకా లోపలికి చేయి పట్టుకొని తీసుకువెళ్తుంది అంజు. మనోహరి కూడా అలా అంజు వెనకాలే వెళ్తూ ఉంటుంది. పరమేశ్వర, ఇప్పుడు చూపించినావా నీ దయ? ఇప్పుడు కన్న తల్లి పేగుబంధం అంటే ఏంటో ఈ దుష్టబాలికకి తెలియనున్నది. ఇలా అయినను ఈ దుష్టబాలిక మనసు మార్చి ఎలా అయినా వాళ్ళు సంతోషంగా ఉండేటట్టు, అందరూ ఎలాంటి కలహాలు లేకుండా, కల్లోలములు సృష్టించకుండా సుఖంగా ఉండేటట్టు దీవించు నాయనా అని చెప్పి చిత్రగుప్తులు మనసులో అనుకుంటారు. గుప్తా గారు, అంజు ఎప్పుడు మనోహరితో ఇంతసేపు మాట్లాడలేదు, కానీ మను కూడా అంజు వైపు చూస్తూ చాలా ఎమోషనల్గా ఫీల్ అయింది. ఎందుకో నాకు అర్థం కావటం లేదు, మీకేమైనా అర్థమవుతుందా అని అడుగుతుంది ఇంకా అరుంధతి. అది నేను చెప్పకూడదు బాలిక అని మనసులో అనుకుంటాడు పాపం చిత్రగుప్త. బాలిక, నీకు అన్నిటికీ అనుమానాలే, ఇప్పుడు అందరూ సంతోషంగా ఉన్నారు కదా, ఇంకా ఎందుకు నువ్వు భయపడేదవు, రా వెళ్దాం అని చెప్పి ఇంకక్కడి నుండి చిత్రగుప్త అరుంధతిని తీసుకువెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా బాగి, అమర్ పిల్లలు ఇంకందరూ కలిసి కూర్చొని భోజనం చేయడం అయితే స్టార్ట్ చేస్తారు. ఇంకా అలా భోజనం ఆ అనాథాశ్రమంలోనే చేస్తూ ఉంటారు. అలా అందరూ హ్యాపీగా కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేయడం చూసి అమర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. చాలా అంటే చాలా హ్యాపీగా అనాథ శరణాలయంలో వాళ్ళ టైంని స్పెండ్ చేసి పిల్లలందరూ వెరీ సాటిస్ఫైడ్గా ఇంటికి రీచ్ అవుతారు. వెంటనే అంజు అమర్ని హగ్ చేసుకొని, thank you daddy, thank you so much. Picnic అంటే ఎప్పటిలా ఒక టూరిస్ట్ స్పాట్కో పార్క్కో తీసుకువెళ్తారనుకున్నాను, కానీ మీరు ఇవాళ మా హార్ట్ని హ్యాపీనెస్తో ఫీల్ చేశారు డాడ్ అని అంటుంది అంజు. అవును డాడ్, మేము ఎంత thanks చెప్పినా తక్కువే డాడ్ అని అంటుంది అమ్ము. పిల్లలు అయితే మీకు ఈ పిక్నిక్ స్పాట్ బాగా నచ్చిందన్నమాట అని అంటాడు అమర్. ఎస్ డాడ్ అని పిల్లలందరూ అంటారు. ఓకే ఓకే, అయితే ఎవ్రీ ఇయర్కి ఒక్కసారైనా లేకపోతే మనకి కుదిరినప్పుడైనా వెళ్ళి వద్దాం, ఓకే, వెళ్ళి రిలాక్స్ అవ్వండి అని అందరినీ ఇంకా పంపించేస్తాడనమాట అమర్. Thank you daddy అని చెప్పి అందరూ ఇంకా హ్యాపీగా పిల్లలందరూ వాళ్ళ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అవుతూ ఉంటారు. బాగీ చాలా ప్రేమగా అమర్ వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి మిస్సమ్మ అని అడుగుతారు అమర్. ఏం లేదండి, మీ హృదయం, మీరు ఆలోచించే విధానం అన్నీ చాలా ఉన్నతంగా ఉంటాయి. అలాంటి మీరు అక్కని ఎంతలా ప్రేమించి ఉంటారో, తన ప్రేమ ఎంత పొంది ఉంటారో, తను ఎంత అదృష్టవంతురాలో నాకు చూస్తేనే అర్థమైపోతుంది అని అంటుందన్నమాట బాగీ. అవును, నేను తన్ని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను, కానీ ఏం లాభం, తను నన్ను వదిలి వెళ్ళిపోయింది కదా. సరే, ఇవేమీ ఇప్పుడు ఆలోచించొద్దు, వెళ్ళి రెస్ట్ తీసుకో మిస్సమ్మ అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు అమర్. అదంతా దూరం నుంచి చూస్తూ ఉంటుందన్నమాట మనోహరి. ఈ అమర్కి ఈ బాగి దగ్గరవుతుంది. ఈ మిస్సమ్మ దగ్గరవ్వకుండా ఉండాలంటే ఏదో ఒక ప్లాన్ వేయాలి. ఏం ప్లాన్ వేయాలి అని ఆలోచిస్తూ ఉంటుందన్నమాట మనోహరి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అమర్ ఇంకా డ్యూటీకి వెళ్తూ ఉంటాడు. బాగి పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపిస్తుంది. మనోహరి మాత్రం అంజు వైపు అలా చూస్తూ ఉంటుంది. ఆంటీ ఏంటి కొత్తగా అంజు వైపు అలా చూస్తున్నారు అని అడుగుతుంది అమ్ము. ఏం లేదు అని అంటుంది మనోహరి. ఆంటీ మీరు నిన్న లోన్లీగా ఫీల్ అయ్యానని నేను హక్ చేసుకున్నాను, అందుకు మీరు బాధపడుతున్నారా, సారీ అని అంటుంది అంజు. లేదు లేదు, నువ్వు నాకు సారీ చెప్పడం ఏంటి, నువ్వు ఎప్పుడు ఎవరికి సారీ చెప్పవు కదా అని అంటుంది మనోహరి. ఆంటీ మీరు నాతో ఇంత పాజిటివ్గా మాట్లాడడం ఇదే ఫస్ట్ టైం అనుకుంటా, అయితే మనం ఫ్రెండ్స్గా ఉండొచ్చు, let be friends అని చెప్పి ఇంకా అలా చేయి పట్టుకుంటుంది పాపం మనోహరిది అంజు. ఇంకా మనోహరి కూడా చాలా ప్రేమగా ఆప్యాయతతో ఫ్రెండ్స్ అని షేక్ హ్యాండ్ ఇస్తుంది అంజుకి. ఓకే మీరు త్వరగా వెళ్ళాలి, బయలుదేరండి అని చెప్పి ఇంకా స్కూల్కి పంపిస్తుందనమాట. అలా బాగి మనోహరి దగ్గరికి వచ్చి, ఏంటి ఎవ్వరిని ఏమీ చెయ్యలేక అంజుని మచ్చిక చేసుకోవాలనుకుంటున్నావా అని అడుగుతుంది. సైలెంట్గా ఉంటుంది మనోహరి. చూడు, పిల్లల్లో ఎవరికైనా ఏదైనా జరిగితే నేను అస్సలు ఊరుకోను. ఇప్పుడిప్పుడే ఆయన బాధ నుండి అగాధం నుండి బయటికి వస్తున్నారు. పిల్లల సంతోషంలో తన సంతోషాన్ని చూసుకుంటున్నారు, వెతుక్కుంటున్నారు. నువ్వు ఎక్కువగా ఇప్పుడు మళ్ళీ ఏదైనా కలతలు రేపాలని చూస్తే నీ ప్రాణం తీయడానికి కూడా నేను సిద్ధపడతాను అని చెప్పి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది బాగీ. ఇది ఇలా ఉండగా Ranveer and lawyer Hyderabad reach అవుతారు. లాయరు, ఆ మనోహరి ఇక్కడే ఉందని తెలుసుకున్నాను. నా మనుషుల ద్వారా తను ఇక్కడే ఉందని చెప్పారు. కానీ ఇక్కడ ఎక్కడుందో తెలీదు. కాబట్టి ఈ విషయంలో నాకు నీ సహాయం కావాలి లాయరు అని అంటారు రణ్వీర్. తప్పకుండా రణ్వీర్, నీ వెనకాల ఉన్న ఇంత చేదు నిజాన్ని, ఇంత చేదు గతాన్ని విన్న తర్వాత కూడా నేను నీకు సహాయం చేయకుండా ఎందుకు ఉంటాను? నాకు తెలిసిన వాళ్ళు పెద్ద పెద్ద పోలీసులు, లాయర్లు ఉన్నారు, నా ఫ్రెండ్స్లోనే ఉన్నారు. వాళ్ళకి చెప్పి మనోహరిని ఎక్కడైనా కనబడితే నీకు చెప్పమని చెప్తాను అని అంటారు. Thank you lawyer, thank you. కానీ అది మాత్రమే కాదు, ఇప్పుడు ఆ మనోహరి ఎక్కడ ఉంటుందో వీధి వీధి వెతకాలి. నేను మనుషుల్ని పెట్టి వెతికిస్తాను, నేను కూడా వెతుకుతాను. అన్నిటికంటే ముందు దానికి ఎవరూ లేరు కాబట్టి ఖచ్చితంగా అది అనాథ శరణాలయంలోనే ఉంటుంది. అన్ని అనాథ శరణాలయాలని వెతకాలి అని చెప్పి ఫిక్స్ అవుతాడనమాట రణ్వీర్. నువ్వు తను ఎవరి కోసమో వెళ్ళిపోయిందన్నావు కదా రణ్వీర్, మరి వాళ్ళ ఫోటో నీ దగ్గర ఉందా అని అడుగుతాడు లాయర్. ఉండడం అంటే దానికి సంబంధించిన ఒక బ్యాగ్ నా దగ్గర ఉంది అని ఆ బ్యాగ్ని తీసి ఓపెన్ చేస్తాడు రణ్వీర్. ఓపెన్ చేసి చూడగానే అందులో అమర్ అరుంధతి ఫోటో కనబడుతుంది. ఇదిగో లాయరు, ఇదిగో ఈ ఫోటోలోని వ్యక్తి గురించి అనుకుంటా నన్ను ఆ మనోహరి ఎంత దారుణంగా మోసం చేసింది అని అంటాడు రణ్వీర్. ఈ ఫోటో ద్వారా మనం ఏం కనుక్కోవచ్చు? ఇతను ఏం పని చేస్తున్నాడో ఏంటో కూడా ఎవ్వరికీ తెలీదు. సరే, ఆ మనోహరి ఫోటో నీ దగ్గర ఉంది కాబట్టి అది ఇది కలిపి వెతికితే దొరుకుతుంది. కొద్ది రోజులు ఓపిక పట్టు రణ్వీర్, నువ్వు అనుకున్నది నీ కళ్ళ ముందు ఉంటుంది. నీ కూతురు ఖచ్చితంగా నిన్ను చేరుకుంటుంది, నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పి ఇంకా అలా లాయర్ అయితే ధైర్యం చెప్తాడనమాట రణ్వీర్కి. అమ్మా దుర్గా, ఎక్కడున్నావమ్మా? నువ్వు క్షేమంగానే ఉన్నావా? నా తల్లి, నిన్ను చూడాలనిపిస్తుందమ్మా, నీతో మనస్ఫూర్తిగా మాట్లాడాలనిపిస్తుంది, నిన్ను ఈ గుండెలపై ఎత్తుకొని మోయాలనిపిస్తుంది. ఎలా అయితే నువ్వు నాతో చిన్నప్పుడు నా గుండెలపై ఆడుకున్నావో ఇప్పుడు కూడా నీతో అలానే ఆటలు ఆడుతూ పాటలు పాడాలనిపిస్తుంది. అమ్మా ఎక్కడున్నావమ్మా అని చెప్పి అలా ఇంకా రోడ్డుపై వెళ్తూ ఉంటాడనమాట రణ్వీర్. కరెక్ట్గా రణ్వీర్ అలా వెళ్తూ ఉండగానే రణ్వీర్ని ఒక కార్ వచ్చి డాష్ ఇస్తుంది. ఒక్కసారిగా రణ్వీర్ చూసుకోకుండా కింద పడిపోతాడు. అప్పుడే స్కూల్కి కారులో వెళ్తున్న ఇంకా అమర్ వాళ్ళ పిల్లలైతే అంజు ఒక్కసారిగా చూస్తుంది. రాథోడ్ కారాపు అని అంటుంది. ఏమైంది పాప అని అడుగుతాడు రాథోడ్. అక్కడ చూడు ఒక ఆయన కింద పడిపోయాడు, ఆపు అని చెప్పి ఇంకా వెంటనే అంజు పరిగెట్టుకుంటూ వెళ్ళి అలా రణ్వీర్ని ఇంకా పైకి లేపుతుంది. రణ్వీర్ అంజుని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అయ్యో అంకుల్ దెబ్బలు తగిలాయా, మీ చేతికి బ్లడ్ వస్తుంది అంకుల్ అని తన దగ్గర ఉన్న కర్చీఫ్ తీసుకొని అలా ఇంకా ఆ రణ్వీర్ చేతికి చుడుతూ ఉంటుందన్నమాట అంజు. అంజుని చూసి ఒక్కసారిగా తెలియని ఫీలింగ్ అనిపిస్తుంది రణ్వీర్కి. అలా ఇంకా అంజు వైపు చూస్తూ ప్రేమగా అంజుని అలా ఇంకా తలపై చేయి వేసి నిమురుతూ ఉంటాడు. అంకుల్ ఏంటి ఏడుస్తున్నారు, ఓ నొప్పిగా ఉందా అని అంటుంది అంజు. లేదమ్మా, నువ్వెవరు అని అడుగుతారు. నేనెవరైతే ఏంటి అంకుల్, మీరు దెబ్బ తగిలింది, నేను సహాయం చేశాను అంతే అని అంటుంది అంజు. పాప, నేను ఎవరి రుణం ఉంచుకోను. ఒకనాడు ఇలాగే నా జీవితంలోకి ఒకరు వచ్చి నా జీవితాన్ని నాశనం చేసేశారు. అలా అని నేనిప్పుడు ఏమీ అనాలనుకోవటం లేదు. చెప్పు పాప, నీకు ఏం కావాలి, ఐస్ క్రీమ్ తింటావా అని అడుగుతారు రణ్వీర్. వద్దంకుల్, మా ఇంట్లో ఐస్ క్రీమ్స్, చాక్లెట్స్ రెస్ట్రిక్టెడ్, ఎప్పుడు తినాలంటే దానికి ఒక ఖచ్చితమైన టైం లిమిట్ ఉంటుంది. అయినా మీకు నేను చేసింది పెద్ద సహాయం కాదు కదా అంకుల్, మీరేదైనా రిటర్న్ ఇవ్వడానికి. ఇది జస్ట్ నా రెస్పాన్సిబిలిటీ అంతే, మీరు జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పి అక్కడి నుండి బాయ్ చెప్పేసి వెళ్ళిపోతుందనమాట. అలా ఇంకా అంజుని చూడగానే తనతో ఇంకా మాట్లాడాలని, తన గురించి తెలుసుకోవాలని పాపం మనసైతే ఆగకుండా అలా అంజు వైపే చూస్తూ ఉంటుంది రణ్వీర్ది. ఈ పాపని చూస్తుంటే ఎందుకు నాకు ఏదో తెలియని ఫీలింగ్ అనిపిస్తుంది, ఎందుకు ఈ పాపని చూస్తుంటే నాకు బాగా దగ్గర మనిషిలా అనిపిస్తుంది, నాకేమీ అర్థం కావటం లేదు. ఒకవేళ ఈ పాప నా దుర్గానా? లేదు లేదు, ఒకవేళ దుర్గా అయితే తను మనోహరిలా ఉంటుంది కదా. లేదు ఈ పాప అని చెప్పి అలా ఇంకా పాపే గుర్తుకు వస్తూ ఉంటుంది అంజునే రణ్వీర్కి. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. బాగి అమర్ రూమ్లోకి వచ్చి ఇంకా అలా అమర్కైతే మొత్తం అన్నీ ఇంకా తన ఫైల్స్ అన్నీ తీసి ర్యాక్లో పెట్టి సర్దుతూ ఉంటుందన్నమాట.
బాగి. అప్పుడే కరెక్ట్గా ఒక ఫైల్ అయితే ఓపెన్ అయ్యి అందులో ఉన్న పేపర్ అలా ఎగిరిపోతూ ఉంటుంది. కింద చదువుకుంటున్న అంజు దగ్గరికి కరెక్ట్గా ఆ పేపర్ వచ్చి ఆగుతుంది. ఆ పేపర్ని తీసుకొని చూస్తూ ఉంటుంది అంజు. అంది అడాప్షన్ లెటర్ అన్నమాట. ఆ రోజు మదర్ తెరిసా అనాథ శరణాలయం నుండి అడాప్ట్ చేసుకున్నారు కాబట్టి that adoption letter అనేది ఇంకా చూస్తూ ఉంటుంది అంజు. ఏంటి పేపర్? అడాప్షన్ లెటర్ ఇది మన ఇంట్లో ఎందుకుంది? డాడ్ డాడ్ అని అమర్ దగ్గరికి వెళ్తుంది అంజు. ఏంటంజు అని అడుగుతారు. డాడ్ ఒకసారి లెటర్ చూడండి అని అంటుంది ఇంకా అంజు. పైనుండి ఇదంతా గమనిస్తూ ఉంటుంది బాగి. ఆ లెటర్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అమర్. డాడ్ ఏంటి డాడ్ ఇది? ఏదో అడాప్షన్ లెటర్ అని ఉంది, ఇది మన ఇంట్లో ఎందుకుంది డాడ్ అని అడుగుతుంది అంజు. ఒక్కసారిగా టెన్షన్ పడతాడనమాట అమర్. ఇది పూర్తిగా అంజు చదవలేదు. అమ్మయ్యా, ఇదేమీ లేదమ్మా, ఇది నాది కాదు, వేరే వాళ్ళది, సేఫ్గా ఉంటుందని మన ఇంట్లో ఉంచారు అంతే, నువ్వు ఎక్కువగా ఆలోచించొద్దు, go go and get your studies అని చెప్పి ఇంకా తన రూమ్లోకి వెళ్ళిపోతాడనమాట అమర్. ఇంకా అమర్ వెనకాలే గమనిస్తూ వెళ్తూ ఉంటుందన్నమాట బాగి. ఇంకా బాగి డోర్ దగ్గర నుండి వింటూ ఉంటుంది. అమర్ ఆ అడాప్షన్ లెటర్ని తీసుకొని, ఇది అంజు చూడలేదు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఎంత పెద్ద ప్రమాదం జరిగేదో ఎవ్వరికీ తెలిసేది కాదు. ఆరు మాటని నేను నిలబెట్టుకోవాలి, ఈ నిజం ఎవ్వరికీ తెలియకుండా ఉండాలి అని ఆ లెటర్ని జాగ్రత్తగా దాచిపెడతాడనమాట అమర్. ఏంటా లెటర్? అడాప్షన్ లెటర్ అంటున్నారు, అంజుకి తెలియకుండా జాగ్రత్త పడాలి అంటున్నారు, అంటే అది ఎవరికి సంబంధించింది అని ఆలోచిస్తూ ఉంటుంది బాగి. ఇది ఇలా ఉండగా అంజుకి కూడా ఇంకా రణ్వీర్ గుర్తుకు వస్తూ ఉంటాడు. తను తన వైపు రణ్వీర్ అంత ప్రేమగా చూడడం అదంతా ఇంకా గుర్తు చేసుకుంటూ, ఎవరైనా ఆ అంకుల్ ఎందుకు నాకు ఇంతలా గుర్తుకు వస్తున్నారు, ఆయన్ని చూస్తే ఎప్పుడో కలిసిన అనుభూతి వస్తుంది, ఎక్స్పీరియన్స్ లైక్ ఫీలింగ్ వస్తుంది, ఎందుకు నేను ఇదంతా ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను, ఆయన్ని నేను ఫస్ట్ టైం చూశాను కానీ నా హార్ట్ ఎందుకు ఆయన్ని ఎప్పుడో చూసినట్లు అనుకుంటుంది అని ఆలోచిస్తూ తనకి తెలియకుండానే రణ్వీర్ డ్రాయింగ్ని వేస్తుంది అంజు. ఇంకప్పుడే మనోహరి అంజు దగ్గరికి వస్తుంది. ఏంటి ఇంకా నిద్రపోలేదా అని అడుగుతుంది. లేదా ఆంటీ, నిద్ర రావటం లేదు అని అలా ఇంకా పక్కకి వెళ్తుంది మనోహరిని దగ్గర నుండి అంజు. ఇంకా అలా అంజు టేబుల్పై ఉన్న రణ్వీర్ డ్రాయింగ్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మనోహరి.
రణ్వీర్ స్కెచ్ ఎందుకు అంజు గీసింది అని అంజు అంజు అని పిలుస్తుంది. ఏంటంటీ అని అడుగుతుందనమాట. ఇంకా అలా అంజు ఇది ఇది ఎవరు అని అడుగుతారు. ఓ ఈ అంకులా, మార్నింగ్ ఈయనకి దెబ్బ తగిలితే నేను కాపాడాను ఆంటీ. ఈయన్ని ఎందుకో ఎక్కడో చూసినట్లు అనిపిస్తుంది నాకు, నాకెప్పుడో బాగా తెలిసిన వ్యక్తిలా అనిపిస్తుంది, అందుకే నాకు తెలియకుండా నేనే డ్రాయింగ్ వేశాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అంజు. అంటే రణ్వీర్ హైదరాబాద్ వచ్చాడా? నన్ను వెతకడానికే వచ్చుంటాడు ఖచ్చితంగా. నేను ఖచ్చితంగా దాక్కోవాలి, వీలైనంత జాగ్రత్తగా ఉండాలి, ఉంటేనే బ్రతుకుతాను, లేకపోతే బ్రతకలేను అని చెప్పి ఇంకా టెన్షన్ పడుతూ ఉంటుంది మనోహరి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అంజు స్కూల్కి పిల్లలందరూ కలిసి వెళ్తారు. కానీ తన్ని ఫాలో అవుతూ ఉంటాడనమాట రణ్వీర్. ఏంటి ఈ అంకుల్ నన్ను ఫాలో అవుతున్నారు, ఏంటి అంకుల్ ఎందుకు నన్ను ఫాలో అవుతున్నారు అని అడుగుతుంది అంజు. అది కాదు పాప, నువ్వు ఎక్కడుంటావు అని అడుగుతాడు రణ్వీర్. అంకుల్ తెలియని వాళ్ళకి ఏ విషయాలు చెప్పొద్దని మా డాడ్ చెప్పారు, ఇంకా నన్ను ఎక్కువగా ఇబ్బంది పెట్టకండి, మీతో అసలు నేను ఇంతసేపు మాట్లాడడమే ఎక్కువ, కానీ ఎందుకు మాట్లాడుతున్నానో నాకు కూడా అర్థం కావట్లేదు, ఇంకెప్పుడు ఇక్కడికి రావద్దు అంకుల్ అని చెప్పి అలా ఇంకా వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట అంజు. కరెక్ట్గా అంజు అలా వెళ్ళిపోతూ ఉంటే అంజు కింద పడిపోతుంది. పాప అని అంజుని వెళ్ళి ఎత్తుకుంటాడు రణ్వీర్. ఒక్కసారిగా అంజు మెడలో ఉన్న లాకెట్ని చూస్తాడనమాట రణ్వీర్. చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. పాపా ఇది ఇది అని అంటాడు. ఇది మా మమ్మీ డాడీ నాకు ఇచ్చారు అని అంటుంది అంజు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట రణ్వీర్. దుర్గా అమ్మ దుర్గా అని అంజుని హక్ చేసుకుంటాడు రణ్వీర్. అంకుల్ ఎవరు మీరు, దుర్గా ఏంటి, నా పేరు అంజు, అంజలి అని అంటుంది. లేదు నువ్వు నా దుర్గవి, నా దుర్గావమ్మ అని చెప్పి అలా ఇంకా ఏడుస్తూ ఎమోషనల్గా ఫీల్ అవుతారనమాట రణ్వీర్. ఒక్కసారిగా అంజు షాక్ అయిపోతుంది. కరెక్ట్గా అప్పుడే ఇంకా స్కూల్ కూడా అయిపోవడంతో అమర్ తన్ని బాగి అయితే వస్తుందనమాట అక్కడికి. ఇంకా బాగి వచ్చి అలా చూస్తూ ఉంటుంది. అంజు ఎవరితను అని అడుగుతుంది. నాకు తెలియదు మిస్ అమ్మ అని అంటుంది పాపం అంజు. మీరు మీరు అని అంటారు. నేను వీళ్ళ అమ్మని, అంటే తను చనిపోయాక నేనే వీళ్ళని చూసుకుంటున్నాను, చెప్పండి అని అంటుంది బాగి. ఈ లాకెట్ ఈ లాకెట్ ఈ లాకెట్ ఈ పాపకి ఎలా వచ్చిందమ్మా? ఇది ఇది నా దుర్గాది, నా కన్న కూతురి లాకెట్. ఈ చైను నేను నా కూతురు కోసం చేయించాను. ఈ పాప మెడలో ఉందంటే తనే నా దుర్గ కదా, తనే నా దుర్గ కదా అని అంటాడు ఇంకా రణ్వీర్.
దుర్గానా అని అంటారు. ఒక్క నిమిషం అని చెప్పి ఇంకా అమర్ అండ్ అరుంధతి ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటోని అండ్ మనోహరి ఫోటోని చూపిస్తాడనమాట బాగీకి రణ్వీర్. ఒక్కసారిగా బాగీ షాక్ అయిపోతుంది. తను అని అంటారు. తన నా భార్య, నా బిడ్డను తీసుకొని వీడి కోసం వెళ్ళిపోయింది, తన్ని వెతుక్కుంటూ వచ్చాను, ఇప్పుడు ఈ చైన్ నాకు కనబడింది, నిజం చెప్పండిమ్మా, ఈ మనోహరి మీకు తెలుసా అని అడుగుతాడు రణ్వీర్. రణ్వీర్ చెప్పిన నిజాలు విని ఒక్కసారిగా షాక్ అయిపోయి మనోహరి కూతురు అండ్ మనోహరికి పెళ్ళయింది, మనోహరి ఇలా ఇంత ఫ్లాష్ బ్యాక్ ఉందని తెలుసుకొని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది బాగీ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.